Yeah, done guys. So last క్లాసెస్లో మనము క్లియర్గా డిస్కషన్ చేసాం, లైక్ ప్రాఫిట్ సెంటర్ కాన్ఫిగరేషన్ ఎలా చేయాలి అనేసి. టుడే క్లాస్లో మనం చూసుకున్నట్లయితే మనం చేసిన వర్క్ అంతా కూడా డేటాని ఎక్కడ చెక్ చేయాలి, మనం చేసిన వర్క్ డేటాని ఎక్కడ చెక్ చేయాలి అనేది టుడే క్లాస్లో క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఓకే, సో మ్యాక్సిమం మీరు చూసుకున్నట్లయితే మనకు స్టార్టింగ్ నుంచి చేసిన ప్రతి డేటా కూడా మనకు టేబుల్స్లో డేటా స్టోరేజ్ అవుతుందని చెప్పాను. ఆ టేబుల్స్ యొక్క టీ కోడ్ ఏంటి, ఆ టేబుల్స్ యొక్క ఇన్ఫర్మేషన్ ఎలా చెక్ చేయాలి అనేది SAP FICOలో డేటా చెకింగ్ ఎలా చేయాలనేది టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో డన్. చూడండి, ఇక్కడ టైప్స్ ఆఫ్ మాస్టర్ డేటా ఎన్ని రకాలంటే GL master data, vendor master data, customer master data, asset master data, cost element master data, cost center master data. ఇన్ని రకాల డేటా ఉంటుంది. ఇది ఎక్కడ సేవ్ అవుతుంది? SAPలో టేబుల్స్లో సేవ్ అవుతుంది. దాని యొక్క టీ కోడ్ ఏంటి? SE16N. So ఇక్కడ మీకు ఎగ్జాంపుల్గా GL master data tables ఎలా చెక్ చేయాలి, కస్టమర్ మాస్టర్ డేటా టేబుల్స్ ఎలా చెక్ చేయాలి, వెండర్ మాస్టర్ డేటా టేబుల్స్ ఎలా చెక్ చేయాలనేది కూడా మనం చెక్ చేద్దాం. ఓకే, ఎన్ని రకాలుగా అంటే మీ ఓనర్ ఏ డేటా అడిగితే ఆ డేటాను మీరు చెక్ చేసి ఎక్సెల్లో కూడా ఎక్స్పోర్ట్ చేయొచ్చు. అది ఎలా అనేది టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. Okay, done. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు స్టార్టింగ్లో గమనిస్తే స్టార్టింగ్లో ఫస్ట్ జిఎల్ డేటా క్రియేషన్ చేశారు. జిఎల్ డేటా అంటే ఏంటి? లైక్ రెంట్ అని, శాలరీస్ అని, టెలి బిల్ అని, ఇలా జిఎల్ మాస్టర్ డేటా అంటారు దీన్ని. వీటిని ఏమంటారు? జిఎల్ మాస్టర్ డేటా అంటారు. ఓకే, దీన్ని మనం జిఎల్ మాస్టర్ డేటా అంటాం. సో తర్వాత మీరు కస్టమర్స్ చూశారనుకోండి, కస్టమర్స్ మాస్టర్ డేటా అంటే ఏంటి? మన బిజినెస్ కస్టమర్కి సేల్ చేస్తుంది స్టాక్ ఆర్ గుడ్స్, వాటిని కస్టమర్ మాస్టర్ డేటా అంటారు. లైక్ లోకేష్ ప్రైవేట్ లిమిటెడ్ కావచ్చు, మారుతి ఎంటర్ప్రైజెస్ కావచ్చు, దినేష్ IT solutions కావచ్చు. వీళ్ళకి స్టాక్ ఆర్ గుడ్స్ మనం బిజినెస్ సేల్ చేస్తాం. వెండర్ మాస్టర్ డేటా, మన బిజినెస్ వెండర్స్ నుంచి పర్చేజ్ చేస్తుంది. వాళ్ళ నేమ్స్ ఏముంటాయి? Suppliers names like Jai enterprises, Chris Merchants, Sravya Solutions, ఇలా రకరకాలుగా కూడా మనం చేయొచ్చు. ఓకే, సో సప్లయర్స్, ఇక్కడ కస్టమర్స్. Okay, done. ఇప్పుడు ఈ డేటాని ఎలా చెక్ చేయాలో చూద్దాం. చూడండి, SKA1 అంటే GL accounts and chart of accounts రెండు కనపడతాయి. SKAT అంటే GL accounts కింద డిస్క్రిప్షన్ ఏదైతే ఇచ్చింటావో షార్ట్ టెక్స్ట్, లాంగ్ టెక్స్ట్ అది కూడా కనపడుతుంది. SKB1 అంటే GL accounts, company codes రెండు కనపడతాయి. BSEG అంటే డెబిట్ అంటే 40, క్రెడిట్ అంటే 50, అవి కనపడతాయి. 40 debit, 50 credit. T001 అంటే ఓన్లీ కంపెనీ కోడ్స్ మాత్రమే కనపడతాయి. సో తర్వాత TGSB అంటే బిజినెస్ ఏరియా వైజ్ కనపడతాయి. T004 అంటే మనకి చార్ట్ ఆఫ్ అకౌంట్స్ కనపడతాయి. ఓకే, చూద్దాం. ఫస్ట్ SAPలోకి వెళ్దాం. TASC16N general table display, general table display. Okay, done. First ఏం చెక్ చేద్దాం? SKA1, SKA1 enter ఇవ్వండి. ఇక్కడ చూడండి, నెంబర్ ఆఫ్ ఎంట్రీస్. మన డేటానే కాకుండా వేరే వాళ్ళ డేటా కూడా చెక్ చేయాలంటే చూడొచ్చు. ఎంట్రీస్ ఫౌండ్ 22,529 డేటా ఉంది. మనలాగా చాలా మంది డేటా ఉంటుంది. మనది మాత్రమే కావాలంటే మన చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ఇవ్వాలా, మన డేటా మాత్రమే కనబడుతుంది. ఓకే, లేదు అందరినీ చూడాలి అంటే ఎగ్జిక్యూట్ చేశారంటే అందరి డేటా కనబడుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడు information? GL accounts, chart of accounts రెండు కనబడతాయి. Chart of accounts, GL accounts, chart of accounts, GL accounts. Okay, so వీటిని కావాలంటే డేట్స్ ఇట్లా మూవ్ చేయొచ్చు, నెక్స్ట్ కూడా మూవ్ చేయొచ్చు. ఇలా ఇది కావాలంటే ఇక్కడ డ్రాగ్ చేయొచ్చు, ఇలా కూడా మనకి చేయొచ్చు. Okay, yeah, 1 minute guys. Hello, అవునా sir? Okay okay sir, tomorrow వస్తాను sir. Yeah done sir. Yeah done guys. చూడండి, ఈ విధంగా మనం చెక్ చేయొచ్చు. తర్వాత బ్యాక్. నెక్స్ట్ ఎస్కేఏటి. ఎస్కేఏటి అంటే డిస్క్రిప్షన్ అండ్ జిఎల్ అకౌంట్స్ రెండు కనపడతాయి. ఎస్కేఏటి ఇవ్వండి, ఎంటర్. సో ఇక్కడ చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ఇస్తే మనటే వస్తాయి. లేదు అందరిది చూడాలి అంటే ఎస్కేఏటీలోకి వెళ్ళి క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి ఏం చూపిస్తుంది, description of GL accounts and chart of accounts. చూడండి, డిస్క్రిప్షన్ అనుకోండి, short text, long text, GL accounts and chart of accounts అన్నీ చూపించేస్తుంది. చూడండి, చైనా అన్నీ ఉంటాయి, not only India, అన్ని దేశాలకి ఉంటుంది data. Back. Next SKB1 GL accounts company code, SKB1 enter. ఇక్కడ మన కంపెనీ కోడ్ ఇస్తే మనటే వస్తాయి, లేదు అందరినీ చూడాలి అంటే చూడొచ్చు. ఇక్కడ GL accounts and company code చూడండి, 3,86,755 డేటా ఉంది. ఎగ్జిక్యూట్ చేసామంటే మనకి షో చేస్తాయి company code, GL accounts. Next BSEG debit or credit. చూడండి, సింగిల్గా సెలెక్ట్ చేసుకొని డీటెయిల్స్ చూడాలన్నా చూడొచ్చు. ఇలా client, company code, GL accounts, financial budgets అంతా కూడా కనబడుతుంది. సో తర్వాత బీసెక్ చూద్దామా? బీసెకే కదా ఇది, SKB1. Okay, బీసెక్ చూద్దాం. బ్యాక్ వచ్చేద్దాం, బీసెక్లోకి వెళ్దాం. ఎగ్జిక్యూట్. సో చూడండి, 40 50 40 50. ఇక్కడ బీసెక్ వచ్చి డెబిట్ క్రెడిట్ రెండు ఉంటాయి.
Back. Next T001 company codes. Back. T001 execute. Only company codes చూడండి, company code, company name, city, ఆ డీటెయిల్స్ మొత్తం చూపించేస్తాయి. సెలెక్ట్ చేసుకొని డీటెయిల్స్ మనం చూడొచ్చు. టాలీలో లాగా profit and loss, balance sheet, trial balance ఇవన్నీ సపరేట్గా చూపించవమ్మా దీనిలో, అన్ని దీనిలోనే ఉంటాయి. ఇవే ఫైనల్ ఎస్ఏపిలో. తర్వాత అదే మనది మాత్రమే కావాలంటే మన కంపెనీ కోడ్ ఇవ్వాలి, వాల్ 1. ఎగ్జిక్యూట్ చేశారంటే మన డేటా మాత్రమే వస్తుంది ఆ టేబుల్స్లో నుంచి, మనది మాత్రమే సెలెక్షన్ చేసుకొని details. Next TGSB, TGSB execute. Business area wise. TGSB అంటే business area wise, business area wise అన్నాం కదా, ఇక్కడ చూడండి బిజినెస్ ఏరియాస్ డీటెయిల్స్ ఇలాగా. Next T004 chart of accounts. Back. Chart of accounts T004 చూడండి, చార్ట్ ఆఫ్ అకౌంట్స్ డీటెయిల్స్ ఇక్కడ కనబడతాయి, what is what అని. ఈ విధంగా మీ ఓనర్ ఏ డేటా వచ్చి అడిగితే ఆ డేటాని మనం చెక్ చేసి ఈ డేటాని మనం ఎక్సెల్కి ఎక్స్పోర్ట్ చేసి వాళ్ళకి సబ్మిట్ చేయాలి. ఈ డేటాని మనం చార్ట్ ఆఫ్ అకౌంట్స్ సంబంధించిన మాస్టర్ డేటా అంటాం. లైక్ అంటే జిఎల్ మాస్టర్ టేబుల్స్ అనమాట. ఇవి ఇంపార్టెంట్. ఇంకా చాలా చాలా ఉంటాయి, మనకు అవసరమయ్యే వాటి గురించి మనం డిస్కస్ చేస్తున్నాం టేబుల్స్. తర్వాత customer master data KNA1, KNA1.
KNA1 execute. So ఇక్కడ చూడండి ఏమి ఇచ్చాడు ఇక్కడ. KNA1 అంటే కస్టమర్ మాస్టర్. చూడండి, సెలెక్ట్ చేసుకొని డీటెయిల్స్ ఇచ్చామంటే డీటెయిల్స్ ఈ విధంగా కనబడుతుంది. Client, customer, okay, postal code, name, area, city, address అన్నీ కనపడతాయి. లేదు మన డేటా మాత్రమే కావాలి, ఇక్కడ మన కస్టమర్ నెంబర్ ఇచ్చారంటే మన డేటా మాత్రమే వస్తుంది. మన కస్టమర్ సంబంధించిన నెంబర్ గుర్తుంటే అది ఇవ్వచ్చు. ఇప్పుడు ఈ డేటాని మనం ఎక్సెల్లోకి ఎక్స్పోర్ట్ చేయాలి. ఇక్కడికి వెళ్ళి స్ప్రెడ్షీట్ ఇన్ ఎగ్జిస్టింగ్ ఫార్మాట్, ఇక్కడ మా స్క్రీన్ విజిబులా? KNA1 execute. ఇక్కడ చూడండి, spreadsheet in existing Excel format, okay, table, okay, data ఎక్సెల్లోకి వచ్చేస్తుంది. ఒక 1 సెకండ్ టైం పడుతుంది. ఆ డేటా మొత్తం ఎక్సెల్లోకి ఎక్స్పోర్ట్ అవుతుంది. Customer master data. It's taking time. Data ఎక్కువ ఉంటే ఒక 5 మినిట్స్ కూడా టైం పడుతుంది.
రైన్ వస్తుందా అక్కడ? రైన్ ఏమైనా వస్తుందా అక్కడ? ఇక్కడ క్లైమేట్ సరిగా లేదు, రైన్ వస్తుంది, అందుకే స్టక్ అవుతుంది. వచ్చిందా ఎక్సెల్ లేక డేటా మొత్తం? ఈ విధంగా డేటా అంతా ఎక్సెల్ లేక వచ్చేస్తుంది. ఈ డేటాను మనము వాళ్ళకి మన మెయిన్ ఎవరైతే ఉంటారో పైన వాళ్ళకి సబ్మిట్ చేస్తే సరిపోతుంది, మిగతా వరకు వాళ్ళు చూసుకుంటారు. ఇలా బ్యాక్. నెక్స్ట్ KNB1, మన కంపెనీ కోడ్ ఇచ్చే మన డేటానే వస్తుంది. వాల్ 1 ఎగ్జిక్యూట్. చూసారా, మన 2 కస్టమర్స్ డేటా క్రియేట్ చేసాము, వాళ్ళ డేటానే కనబడుతుంది. Customer data and company codes రెండు కనపడతాయి. Customer data and company code selection చేసి డీటెయిల్స్ కూడా చూడొచ్చు, కస్టమర్ నెంబర్ ఇవన్నీ కూడా. Next KNVV customer sales data. Customer sales data చూడండి, అందరికీ ఉంటాయి. మన కస్టమర్ డీటెయిల్స్ కంటే మనది మాత్రం ఇవ్వచ్చు. Next KNBK bank details execute. Only bank details మాత్రం ఉంటాయి ఇక్కడ. డీటెయిల్స్ ఈ విధంగా కస్టమర్ మాస్టర్ డేటాని మనం చెక్ చేయొచ్చు. Next back. LFA1 vendor master data, LFA1 execute. ఇక్కడ చూడండి, ఇది వెండర్కి సంబంధించిన మాస్టర్ డేటా. సెలక్షన్ చేసుకోవచ్చు డీటెయిల్స్. టుడే క్లైమేట్ కొంచెం ఇదిగా ఉందండి, ఇక్కడ వర్షం వస్తుంది కొంచెం, I think moment సరిగా లేదు. Back. Next LFB1 vendor for company code. ఈ డేటా కావాలన్నా మనం ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఇంటర్నెట్ కొంచెం ప్రాబ్లం ఉన్నట్టుంది, క్లైమేట్ సరిగా లేదు, అందుకే స్టక్ అయిపోతుంది. సో LFB1 ఇలా ఉంటుంది డేటా. నెక్స్ట్ LFM2 purchasing data. చూడండి, ఇలా ఉంటుంది డేటా, చెక్ చేసుకోవచ్చు డీటెయిల్స్. తర్వాత LFBK bank details. Data ఈ విధంగా ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు. సో తర్వాత BKPF vendor payment.
ఇలా ఈ విధంగా మనము vendor master data, customer master data, GL master data tables ఇలా చెక్ చేసుకోవాలి. ఓకే, ఇంకా మీరు asset master data, cost element master data, cost center master data కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు నెట్లో కొట్టారంటే చాలా రకరకాల టీ కోడ్స్ వస్తాయండి, మీరు ఏదైనా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, క్లియర్ మా? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయండి ఎనీవన్? ఓకే, సో నేను మీకు అన్నీ మళ్ళీ సపరేట్గా వీడియోస్ అన్నీ ప్రొవైడ్ చేస్తాను, మీ అందరికి కూడా మళ్ళీ యాక్సెస్ ఇస్తాను. ఓకే, I think దాంట్లో మీకు టోటల్ డేటా ఉంటుంది, చిన్న చిన్న topics, okay, PDFs, configuration steps, interview questions and answers, blue prints అన్నీ ఉంటాయి. మెయిల్ యాక్సెస్ ఇస్తాను. SAP videos 2025 చూడండి. అకౌంట్స్ పేయబుల్లో 4 topics, accounts receivables, accruals, asset accounting, automatic payment program, CO కంట్రోలింగ్లో videos, document reversal, dunning, enterprise structure, okay, GST configurations అన్నీ ఇక్కడ ఉంటాయి. Okay, including of tax, output. So తర్వాత లైక్ S4 HANA videos అవి కూడా కొన్ని చేశాను, అవి కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. మీరు S4 HANA server కూడా తీసుకోవచ్చు. SAP కాన్ఫిగరేషన్స్లో మీకు blue prints, interview questions and answers, configurations, okay. So తర్వాత best fresher resume, experience resume, interview questions and answers, S4 HANA సంబంధించిన కంటెంట్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ మీకు మెయిల్ యాక్సెస్ ఇస్తాను, వాటిలో పర్మనెంట్ యాక్సెస్ ఉంటుంది, no problem. Technical videos, okay, ఇవన్నీ ఉంటాయి. మీరు ఇంకా చిన్న చిన్న ఇంకా ఏమైనా టాపిక్స్ నేర్చుకోవాలన్నా నేర్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అన్నీ కూడా theory videos, SAP theory videos అన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. మీరు మినిమం 5 కంపెనీ కోర్స్ అయినా మీరు చేయాలమ్మా. మినిమం 5 కంపెనీ కోర్స్ మీరు చేస్తేనే సబ్జెక్ట్ అనేది మీరు మైండ్లో గ్రిప్లో ఉంటుంది, లేకుంటే కష్టం. ఓన్లీ ఒక కంపెనీ కూడా చేసి గుర్తుండాలంటే ఉండవు. బట్ కంపల్సరీగా మీరు ప్రాక్టీస్ చేయాలి. It's taking time. ఒక కంపెనీ కొడితేనే సబ్జెక్ట్ రాదు, ముందే చెప్తున్నాను. సో అది ఏమైనా డౌట్స్ ఉన్నాయండి ఎనీవన్ దీనిలో? క్లియరా?
ఓకే, ఇవన్నీ కూడా మీ మెయిల్ యాక్సెస్ ఇస్తారు మీకు. అక్కడ నుంచి మీరు అన్ని డౌన్లోడ్ చేసేసుకోవచ్చు, లేదంటే అలానే చూసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఓకే, సో టుమారో కొన్ని అడిషనల్ S/4HANA changes discuss చేస్తాను. ఓకే, ఈసీసీ S4 హనాకి తర్వాత ఎక్సెల్ స్టార్ట్ చేద్దాం. ఓకే, ఇవి ఏవైతే చెప్పామో వీటిని పర్ఫెక్ట్గా నేర్చుకుంటే చాలు, మీరు గెట్ ఆన్ అవ్వచ్చు. ఈ టీ కోడ్స్ గుర్తుపెట్టుకోవడం, ప్రాసెస్ గుర్తుపెట్టుకోవడం, వన్ వర్డ్ ఆన్సర్స్ గుర్తుపెట్టుకుంటే చాలు, ఎస్ఏపిలో సక్సెస్ అవ్వచ్చు. సో అది ఓకేనా? Done guys.